7:30 అంటే నేను ప్రారంభం చేస్తే శివ అన్న మాట గురించి కదా నేను త్రయోదశి వేళల్లో చెప్తున్నాను. గురువు యొక్క పదాల్ని పట్టుకుంటే గురు వ్రతలవుతారని నేను చెప్పాను కదా. ఇప్పుడు పతిని అనుగమిస్తే పతివ్రత అయినట్టు గురువు మాట పట్టుకుని గురువునే స్వావలంబనగా ఆయన యొక్క పదాల్ని పట్టుకుని ఆయన ఎలా చెప్పాడో అలా బ్రతికితే గురువ్రతలైతే ఎలా తరిస్తారో, మహాభక్తితో శివుడే గురువు అని పట్టుకున్న వాళ్ళ జీవితాలు కూడా అలాగే తరించబడిపోతాయి. ఒక్క 20 నిమిషాల్లో నా ప్రసంగాన్ని ముగించేస్తాను. మీరు చాలా జాగ్రత్తగా సావధాన చిత్తంతో ఆలకించే ప్రయత్నం చేయండి. ఇది మామూలు విషయం కాదండి. నేను ఇందాకన్నాను శివ అంటే అర్థం ఏంటో తెలుసా? అందుకే నేను ఒక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. బుద్ధ భగవానుడు కూర్చుని ఉంటే ఒక ఆయన వచ్చి ఒక మాట అడిగాట. ఏమని అంటే, మీరింత ధ్యానం చేస్తున్నారు కదా, నిరంతరం ఇదే ప్రక్రియను చేస్తున్నారు కదా, మీరు ఏం పొందారో ఈ జ్ఞాన మార్గంలో ఉండి అని. అంటే బుద్ధుడు ఒక మాట చెప్పాట. ఏమనో తెలుసా? ధ్యానంలో నేను పొందిందేం లేదు, పోగొట్టుకున్నవే అన్నీని అన్నట్టు. ఏంటి, ఇంత మార్గంలో మీరు పొందిందేం లేదా, పోగొట్టుకున్నారా? పోగొట్టుకోవడానికి అయితే ధ్యానం చేయడం ఎందుకు, ఏం పోగొట్టుకున్నారు ఇంతకీ మీరు అని అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? నా పుట్టుక నుంచి నేను ధ్యానంలోకి వచ్చేంత వరకు నా మనస్సులో అనేక భయాలు ఉండేవి. ఆ భయాల్ని పోగొట్టుకున్నాను, నా పిరికితనాన్ని పోగొట్టుకున్నాను. నేను ప్రతిదానికి ఆవేశంతో, ఈ ఆలోచనలతో, అనేక ఆలోచనలతో సతమతమవుతూ ఉండేవాడిని. ఆ దురాలోచనలన్నింటినీ పోగొట్టుకున్నాను. నేను సంపాదించుకున్నది ఏం లేదు, నాలో ఉన్న అవగుణాలన్నింటినీ ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని పోగొట్టుకుంటూ వచ్చేస్తే నేనే బుద్ధుణ్ణై నిలబడ్డాను అని చెప్పాట. మీకు అర్థమైందా నేను చెప్తుంది? మీరు ఒక శిల్పికి బాగా నానినటువంటి ఒక రాతిని ఇచ్చి కృష్ణుడు బొమ్మని చెక్కండి అని ఇచ్చారనుకోండి, మాకు కృష్ణ ప్రతిమ కావాలి అని ఇచ్చారనుకోండి, శిల్పి ఏం చేస్తాడు? చాలా బాగా నానే రాతిని చూసుకుని ఆయన ఏం చేస్తాడంటే, కృష్ణుణ్ణి తీసుకొచ్చి ఎక్కడి నుంచైనా ఈ రాయిలో ప్రతిష్టాపన చేస్తాడా? ఏమైనా మంత్రాలు చదివి కృష్ణుడి విగ్రహాన్ని ఇంకో దాన్ని ఏదో దాన్ని తీసుకొచ్చి ఇందులో స్థాపితం చేస్తాడా? ఏం చేయడు. ఆయన ఏం చేస్తాడంటే, కృష్ణుడు కావాలని అడిగితే ఆ రాతిని కృష్ణుని కాని బ్యాలెన్స్ ఏమైతే ఉన్నాయో మిగతావన్నీ వాటినన్నింటినీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని చెక్కుకుంటూ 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 పోతే మిగిలేది ఎవరు మిగులుతారు? కృష్ణుడే మిగులుతాడు. ఈ లోకంలో ఏ శిల్పి కృష్ణుడిని తీసుకొచ్చి అందులో ప్రతిష్ఠించలేడు. కానీ కృష్ణుడు కానివన్నీ తీసేస్తే కృష్ణుడే మిగిలినట్టుగా మీలో లోపములు ఏమున్నాయో అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటుతూ వెళ్ళిపోతుంటే ఇక మీరుగా మిగలగలిగిన యథార్థ స్థితిలోకి మీరు ఆ ధ్యాన మార్గం ద్వారా మిగిలిపోతారని చెప్పడమే బుద్ధుడు మనకి చెప్తున్నటువంటి గొప్ప నీతి సుమా. అందుకని ఆ రోజున ఆయన చెప్పినా ఇప్పుడు ఈ కథను వింటూ మీరు తెలుసుకున్నా చివరికి మాత్రం నేను ఇదే మాటని తీసుకొస్తాను. మీరు సావధాన చిత్తులై ఆలకించే ప్రయత్నం చేయండి. ఒకానొక చిన్న గ్రామంలో ఒక శివాలయంలో ఒక పూజారి, ఆయనకి వివాహమైంది, కొన్ని సంవత్సరాలు గడుస్తోంది. వివాహమైన అనంతరం వారికి బిడ్డలు కలగలేదు. కలగకపోతే లోకంలో ఉన్నదే, వివాహం అయ్యేంత వరకు అవలేదా అని అడుగుతారు. వివాహం అయిన తర్వాత వెంటనే సంతానం కోసం అడుగుతారు. ఇప్పుడు ఈ దంపతులు ఎక్కడికి వెళ్ళినా సంతానం లేదని ప్రతి చోట వెనక పెట్టేవారట. పెడితే ఈ మగవాళ్ళకి ఏముంటుందంటే పక్క ఎవరైనా అక్షింతలు వేయడానికి ముందుకెళ్తున్నారు అనుకోండి, మీరు కొంచెం అలా ఉండండి అని అంటే మగవాడంటే ఆ పోలిన వాళ్ళు ఈయనమండి అని తీసుకుంటారు తప్ప ఆడవాళ్ళ మనస్సు అలా అనిపించదు. వెంటనే ఆవిడ భార్య ఉంది కదా, ఆవిడ కళ్ళమట నీళ్లు పెట్టుకుని ఇంటికి వచ్చి 4 రోజులు ఏడుస్తూనే ఉండేదట. ఎందుకని? ప్రతిరోజు శివుణ్ణి అభిషేకం చేస్తుంటారు, ప్రతిరోజు శివజ్ఞానం చేస్తూనే ఉంటారు, కానీ సంతానం ఇవ్వటం లేదు. ఎక్కడికి వెళ్ళినా మనకి ఐశ్వర్యం ఉంది కానీ సంతానం లేక అవమానం పాలవుతున్నాం, కాబట్టి మనకి సంతానము కలిగి తీరాలి అని హఠం చేసింది. హఠం చేస్తే ఆయన ఏం చేశాడంటే ఒక తెల్ల పూల మాల, ఒక ఎర్ర పూల మాల, ఈ రెండింటినీ తీసుకుని ఆయన శివుడి దగ్గరే ఉపాసన చేస్తూ ఆ శివుడి దగ్గర పెట్టి ఈవిడ కళ్ళు మూసి, ఎవరి కళ్ళు? భార్య కళ్ళు మూసి, నువ్వు ప్రతిరోజు నాకు భోజనం పెట్టేటప్పుడు ఇదే గోల చేస్తున్నావు, సంతానం సంతానం అని. మనం భార్యాభర్తలమై 4 ఏళ్ళు అవుతోంది కానీ సంతానం కలగలేదు. నిజంగా మనకి జీవితంలో సంతానం కలిగే భాగ్యం ఉంటే, నేను మనస్సులో ఏమనుకున్నానంటే, ఆయన మనస్సులో అనుకున్నాడంటే పైకి చెప్పట్లేదు, ఈ 2 మాలల్లో తెల్లమాల ముట్టుకుంటే మనకి సంతానం కలుగుతుంది, నువ్వు ఎర్రమాల ముట్టుకుంటే ఇంక జీవితంలో మనకి సంతానం కలగదు. ఇప్పుడు జీవితంలో ఇంకెప్పుడు ఒకవేళ నువ్వు గనక ఎర్రమాల ముట్టుకుంటే నన్ను ఎప్పుడు పిల్లలు కావాలన్న మాట మాత్రం నువ్వు అడగకూడదు అని ఆయన చెప్పేశాడు.
చెప్పేస్తే ఆ మనస్సులో అనుకుని రెండు మాలలు అక్కడ పెట్టి ఆవిడికి చెప్పలేదు. మనస్సులో ఆయన అనుకుని ఆ భార్యని రమ్మని నువ్వు ఏ మాల ముట్టుకుంటావో చెప్పమన్నాడు. చెప్పమంటే శివుడి దగ్గర పెట్టిన మాలలు కదండి, ఆవిడ వెళ్ళి ఎర్ర మాల ముట్టుకుంది. అంటే ఇంకా జీవితంలో వాళ్ళకి సంతాన భాగ్యం లేదు. అది ఎవరి శాసనం? శివశాసనమని ఆయన ఆజ్ఞాపించి పెట్టించాడు అక్కడ. కాబట్టి వెంటనే ఆవిడ కళ్ళు తెరిచిన వెంటనే విషయం చెప్పాడు. ఇంకెప్పుడు మనకి సంతానం గురించి మన ఇద్దరి మధ్య ఏ ఇబ్బంది పడకూడదు, మనకి దేవుడు ఎవరి దగ్గర రుణపడలేదేమో అందుకని మనకి సంతానాన్ని ఇవ్వడం లేదని చెప్పాడు. ఆవిడ ఊరుకోలేదండి. నా వల్ల సంతానం కలగకపోతే నా చెల్లులు ఇంకొక ఆవిడ ఉంది, ఆవిడ్నిచ్చి వివాహం చేసైనా సంతానం కనిపించుకుని నేను అమ్మా అని పిలిపించుకుంటాను. ఎందుకని? నా చెల్లులు కొడుకు నాకేమవుతాడు? పెంచితే నా కొడుకు అవుతాడు. కాబట్టి నా చెల్లెలు కూడా ఎప్పుడూ మీలాగే ఎప్పుడూ శివ పూజ చేస్తూనే ఉంటుంది. కాబట్టి మీ భక్తికి ఆవిడ భక్తికి సరిపోతుంది అని ఆవిడ ఏం చేసిందంటే ఇటు భర్తని అటు చెల్లుల్ని ఇద్దరిని ఒప్పించి వాళ్ళు హఠం చేశారు, ఎన్నో ఇబ్బందులు పడింది. మొత్తం మీద సమయం లేదు కాబట్టి వాళ్ళిద్దరికీ వివాహం చేసింది. ఈయన ఉదయమే వెళ్ళి శివనామస్మరణతో శివాలయంలో అభిషేకం. ఆ చెల్లులు పేరేంటో తెలుసా? గుష్మ. ఆ తల్లి ప్రతిరోజు ఏం చేస్తుంది తెలుసా అంటే, తన చెల్లెలు 108 శివలింగాల్ని తయారు చేసి ప్రతిరోజు అభిషేకం చేసి శివనామం చేసి ఆ శివలింగాన్ని తీసుకుని వెళ్ళట ఒక బావి లాంటి ఒక నూతిలో ఒక పెద్ద చెరువులాగా ఉంది ఒక తటాకం, ఆ తటాకంలో కలిపి మళ్ళీ ఇంటికి వస్తే తప్ప పచ్చి గంగ కూడా ముట్టుకునేది కాదట. అంత శివభక్తట ఆవిడికి. ఆవిడనిచ్చి వివాహం చేశారు. ఈవిడ వీళ్ళిద్దరికీ వివాహం చేసి బిడ్డలు ఎప్పుడు పుడతారా అని ఎదురు చూస్తోంది. మీరు ఎంత చిత్రమో చూడండి. భార్య ఒక్క ఆవిడ మారేసరికి ఈయన చేస్తున్న పుణ్యానికి ఆవిడ చేస్తున్న జ్ఞానానికి సంవత్సరం తిరిగేసరికి పండంటి మగ బిడ్డ పుట్టాడు. ఎవరికి? ఈ తరువాత వివాహం చేసుకున్నటువంటి చెల్లెలకి, భర్తకి. ఎప్పుడైతే మగబిడ్డ పుట్టాడో ఎవరు ఎదురు చూస్తున్నారు ఈ పిల్లవాడి కోసం? మొదటి భార్య. ఆవిడ ఎంతో సంతోషించి, అమ్మయ్యా ఇక మీ పూజలు మీరు చేసుకోండి, ఈ పిల్లవాడిని నేనే పెంచుతాను, నేనే అమ్మ అని పిలిపించుకుంటాను, ఈ పిల్లవాడికి అమ్మ అంటే నేను తప్ప ఇంకెవ్వరూ తెలియనంత గారాబం చేసి ఆ పిల్లవాడిని నిండు యవ్వనంగా పెంచి చక్కగా ఆ పిల్లవాడు ఒక స్థాయికి వచ్చేసరికి వేదం నేర్చుకున్నాడు, గొప్ప స్థితిలో ఉన్నాడు, గొప్ప అందగాడు, అన్నీ ఉన్నాయి. ఇలా పెరుగుతూ ఉండగా ఈ మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఈశ్వర అనుగ్రహం ఎంత చిత్రంగా ఉంటుందో. వీళ్ళు పూజలు వీళ్ళు చేసుకుంటున్నారు, చెల్లెలు నిరంతరం శివనామంతో శివధ్యానంతో గడుపుతోంది, భర్త హాయిగా ఉన్నాడు, ఈ చెల్లెలు హాయిగా ఉంది, ఈ బిడ్డను పెంచుకుంటూ ఈవిడి హాయిగా ఉంది. ఇలా ఉండగా ఈ పిల్లవాడికి ఒక సంబంధం చూశారు. వివాహం చేయాలి కదండి, యుక్త వయసు వచ్చింది.
ఇప్పుడు ఈ పిల్లవాడిని చేసుకోవడానికి వియ్యాల వారు వచ్చారు. వచ్చి వాళ్ళు నిశ్చితార్థం ఏదో పెట్టుకున్నారు. పెట్టుకుని ఎవరిని పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు వియ్యాల వారి కింద ఈ పిల్లవాడికి నిశ్చితార్థ నిశ్చయితాంబూలాలు పుచ్చుకోవాలి. పుచ్చుకోవాలంటే ఎవరు రావాలి? ఇప్పుడు ఎవరు ఆ పిల్లవాడిని కన్నారో, ఇన్నాళ్ళు పెంచినావిడ, ఇన్నాళ్ళు స్కూళ్ళు చదువులు ఇన్ని పడ్డావిడ ఎక్కడికి వెళ్ళింది? పక్కకి వెళ్ళింది. అసలు ఎప్పుడు బిడ్డని దగ్గరికి అంటే ఎప్పుడు భగవంతుడి స్మరణ తప్ప ఈ బంధాలకి ఎక్కువ త్రోవ ఇవ్వనటువంటి ఆవిడ ఇక్కడికి వచ్చి వియ్యపురాలు ఎవరవుతారు ఇప్పుడా? ఆవిడే కాబట్టి నిశ్చయితాంబూలాలు పుచ్చుకుంది. ఆ దూరంగా ఉన్న ఆవిడని అన్నారు, కొంచెం అలా ఉండండి, మా అసలైన వియ్యపురాలు వస్తుంది, కొంచెం పక్కకి జరగండి అన్నారు. ఈ పక్కకు జరగండి అన్న మాట ఎప్పుడుదండి? మీరు పక్కకుండండి పక్కకుండండి అని ఇది వరకు ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా సంతానం లేదు సంతానం లేదని కదా పక్కకు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు? అందుకేనండి ఏ ఐశ్వర్యం మీరు సంపాదించుకున్నా అది మీకు నిలబడదు. ఈశ్వరుడు ఇవ్వాలి, ఈర్ణం తీరాలి. భగవంతుడిచ్చే ఐశ్వర్యమే మీకు శాశ్వతంగా నిలబడుతుంది తప్ప మీరు ఎక్కడి నుంచో అడాప్ట్ చేసుకుని నేను అమ్మనవుతాను, నేను తల్లినవుతాను, నేను గురువునవుతాను, నేనేదో అవుతానని మీరు నిలబడితే ఆ స్థానములు నిలబడవు. ఎందుకో తెలుసా? శివుని ఆజ్ఞ ఉంటేనే నువ్వు గురువైనా అవుతావు, నువ్వు తల్లైనా అవుతావు, నువ్వు జ్ఞానివైనా అవుతావు, నువ్వు గొప్ప బిడ్డలకి తండ్రివైనా అవుతావు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, లోకంలో మీరు పొందుతున్న సమస్త సుఖములకి మూలమెవరో తెలుసా? ఆ శివ అన్న రెండు పదములే. శివ అంటే మంగళము, శోభనము, శుభము, యశస్సు, కీర్తి, జ్ఞానము అన్నీ ఆ రెండు మాటల్లో వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకో. అందుకేనండి శివుని ఆజ్ఞ లేకపోతే చీమ కూడా కుట్టదండి. మనం తెచ్చిపెట్టుకున్నవి నిలబడవండి. అది ఐశ్వర్యాలన్నా ఇంకే కీర్తి ప్రతిష్టలైనా మీరు తెచ్చిపెట్టుకుంటే ఉండవు. భగవంతుడిచ్చిన ఐశ్వర్యాలు శాశ్వతమై నిలబడతాయి. అందుకే మీరు ఎప్పుడు కాళ్ళు పట్టుకున్నా తల్లి తండ్రి స్వరూపంలో ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాలే పట్టుకోండి తప్ప ఇంకా ఏ అన్యమైనటువంటి వాళ్ళ యొక్క పాదాలు పట్టుకోకండి. ఎందుకో తెలుసా? జగతత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. లోకంలో అందరికీ తల్లి తండ్రి ఎవరు? అందుకే భోజనం చేసేటప్పుడు ఏం చెప్పారో తెలుసా శంకరాచార్యుల వారు? అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణవల్లభ.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి. ఎంత గొప్ప శ్లోకము ఇది. నిజంగా ఇక్కడ మధ్యాహ్నం మాట భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ స్మరణ చేస్తే ఇది నిజంగా అన్నపూర్ణ నిలయమైపోతుంది. ఎవరైతే ఈ స్మరణతో తింటున్నారో మీకు ఇంకా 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 నిలకడైనటువంటి స్థితికి వెళ్ళిపోతారండి. మీ ఎదుగుదల ఎక్కడ ప్రారంభమవుతుందో తెలుసా? ఇందాకన్నారే సాత్వికమైన ఆహారం దగ్గర నుంచి ప్రారంభం. ఆ సాత్వికమైన ఆహారం మీ లోపలికి వెళ్ళి వెళ్ళి అది మీలో ఒక దివ్య చైతన్యాన్ని నింపాలంటే ఆ పరంధాముని యొక్క నామం అందులో కలవాలి. ఆ పరంధాముని, ఆ పార్వతీ పరమేశ్వరుల నామం అందులో కలిస్తే అది పరమాన్నం అయిపోతుంది. మీరు వండుకుంటే అది వట్టి అన్నమే, కానీ పరమేశ్వరుని యొక్క నామం కలిసిన మరుక్షణం మీ అన్నం పరమాన్నం అయిపోతుంది. అందుకే మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవం శివభక్తంచ స్వదేశే భువనత్రయం. నిత్యానందనకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దుగ్ధాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి పాలేయాంచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అని భిక్షను పెట్టి నమస్కారం చేశాడు ఆదిశంకరాచార్య వారు. ఆయనకి లేక భరత భూమిలో ఎవ్వడు ఆకలితో ఉండకూడదని మన కోసమని అన్నపూర్ణాష్టకాన్ని ఇచ్చాడు. ఒక్క శ్లోకం, ఒక్క నామం కనీసం అన్నం తినేటప్పుడు నువ్వు చెప్పకపోతే కృతజ్ఞుడవైపోతావు, గుర్తుపెట్టుకో. అందుకే ఇది వరకు పేర్లు ఏం పెట్టేవారు తెలుసా అండి? అన్నపూర్ణ అన్న పేరు పెట్టేవారు. ఆ పేరు లేకుండా ఏ ఇల్లు ఉండేది కాదు అసలు. ఆ పేరు పిలిస్తే ఏమవుతుందో తెలుసా? జీవితంలో అన్నపూర్ణ మా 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 విజయభాస్కర్ రెడ్డి గారి భార్య పేరు అన్నపూర్ణ గారేనేమో, మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇవాళ స్వాగతం చెప్పడానికి ఆవిడే ముందు వచ్చారు. నేను అలా అని ఇలా చెప్తున్నాను అనుకోకండి సుమండి. అందుకని అన్నపూర్ణ అన్న నామం అంత పరిపూర్ణమైపోతుందట. ఎక్కడ పిలువబడుతోందో ఆ నామం అక్కడ అక్షయమైపోతుంది. అందుకే పత్రిజీ ఆవిడని ఇక్కడ నియమించారన్నమాట. ఇన్ని వందల మంది ఇక్కడ ఇంతమంది వచ్చి అన్నపూర్ణ ఆనందాన్ని అనుభవించాలంటే మరి ఆ కమ్యూనికేట్ చేసేవాళ్ళు, ఆ చేసేవాళ్ళు కూడా ఆ స్థాయిలో ఉండాలి కదండి. అందుకని నియమించారేమో ఆ పేరు చూసి అనిపించింది నాకైతే. అందుకని నేను ఎందుకు ఈ విషయాన్ని మీతో ప్రస్తావన చేస్తున్నానంటే, స్త్రీమూర్తికి పేరు పెట్టడం అంటే అంత సంస్కారం. మనకి ఇంత పూర్వం ఎవరి పేరు పెడితే ఆ పేరు పెట్టేవారు కాదండి. ఇంక ఇప్పుడు పేర్ల గురించి నేను మాట్లాడడానికి సమయం కూడా లేదు. అందుకని అన్నపూర్ణ అన్న పేరు అంత గొప్పదనమాట. ఇప్పుడు మహానుభావులు శంకరాచార్యుల వారు ఈ శ్లోకాన్ని ఇచ్చి ఇలా నమస్కారం చేస్తుంటే ఆ మహానుభావుడు పక్కకి తప్పుకోమని ఆ కథాంశంలో ఆయన ఆవిడ్ని అన్నారు కదండి, నువ్వు పక్కకి తప్పుకోమ్మా అని అనగానే ఆవిడిలో ఆడవాళ్ళకి సహజ సిద్ధంగా ఎక్కడో కొన్ని మాలిన్యమైనటువంటి చోట్ల ప్రభావితమైనటువంటి స్థితి ఆవిడలో అసూయ కింద బయలుదేరిందనమాట. అంటే ఈనాళ్ళు ఈ బిడ్డ కోసం నా భర్తని త్యాగం చేసిన, నేను ఇన్ని కష్టాలు పడి పెంచినా, నేను పక్కకు తప్పుకుని అసలు అయ్యే సమయానికి నా చెల్లెలకి ఈ స్థానం వచ్చిందా అని ఆవిడ అసూయ బయలుదేరిందండి. బయలుదేరి నిశ్చితార్థాలు అయిపోయాయి, పెళ్ళిళ్ళు అయిపోయాయి, ప్రతి